Welcome to New T V Telugu. అగ్రరాజ్యం అమెరికాలో దారుణం చోటు చేసుకుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump పై కాల్పులు జరిగాయి. కొందరు దుండగులు ఒక్కసారిగా అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump పైన కాల్పులు జరపడం యావత్ ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడానికి వెళ్లిన donald trump పై ఈ దాడి జరిగింది.
పెన్సిల్వేనియా ఎన్నికల ప్రచారంలో భాగంగా ర్యాలీలో పాల్గొన్న ట్రంప్పై కొందరు దుండగులు కాల్పులు జరిపారు. ర్యాలీ అనంతరం ఓ వేదికపైన అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump ప్రసంగించారు. ఆయన మాట్లాడుతుండగానే కొంతమంది దుండగులు కాల్పులు చేశారు. దీంతో ఓ బుల్లెట్ donald trump కుడి చెవి తాకడం జరిగింది. దీంతో ట్రంప్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు ఆయన సిబ్బంది. అంతేకాకుండా కాల్పులు జరిపిన దుండగుల్లో ఒకరిని అక్కడే ఆయన సిబ్బంది కాల్చిపారేశారు. మరొక వ్యక్తి తప్పించుకున్నట్లు సమాచారం. donald trump ఆరోగ్యం ప్రస్తుతం బాగానే ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మాజీ అధ్యక్షుడు donald trump పై కాల్పులు జరగడంతో ఒక్కసారిగా అమెరికా ఉలిక్కిపడింది. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ trump ఘటనపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ హస్తం ఉందని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఎన్నికల్లో సానుభూతి కోసం trump ఇలాంటి సంఘటనలకు ప్రేరేపించి ఉంటారని చెబుతున్నారు కొంతమంది. ఇక అటు ఈ సంఘటనపై బైడెన్ తీవ్రంగా స్పందించారు. కాల్పుల ఘటనపై భద్రతా ఏజెన్సీల నుంచి వివరాలు అడిగి తెలుసుకుని వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అటు ఈ సంఘటనపై కమలా హారిస్ కూడా స్పందించారు. అమెరికాలో హింసకు తావు లేదని, trump త్వరగా కోలుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఇక ఈ సంఘటనపైన ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.